అవమానించారు
రైట్ సార్, నా కాన్సెప్ట్ అంటే ఒకటే ఏంది అని అంటే ఓపెన్గా చెప్పేస్తున్నా.
చెప్పాడు.
నాకు తెలిసిన ఒక మిత్రుడు ఉన్నాడు, ఆయన క్రైస్తవుడు. ఏమన్నాడు అని అంటే, ఇటువంటి సంభాషణ వచ్చినప్పుడల్లా దేశం పట్ల మాకు కూడా అపారమైన గౌరవం ఉంటుంది.
ఉంటే నిరూపించేసుకోవడమే.
ఒక్క నిమిషం నన్ను కంప్లీట్ చేయను.
చెప్పు చెప్పు చెప్పు.
అపారమైన గౌరవం ఉంటుంది, దేశం పట్ల నిబద్ధతతో ఉంటాం, ధర్మం పట్ల నిబద్ధతతో ఉంటాం. కాకపోతే ఎవరో ఓ పాస్టర్, ఆయన ఆయనకు సంబంధించినటువంటి ఎవరైతే ఉంటారో భక్తురాళ్ళు ఉంటారో వాళ్ళతో చేసిన రాసలీలను బయటకు తీస్తూ అందరు పాస్టర్లు అనడం కరెక్ట్ కాదు. లేకపోతే ఎవరో పరిశుద్ధ గ్రంథాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు చేస్తున్న వికృత కార్యకలాపాలను మమ్మల్ని మా పైన అందరిపైన రుద్దడం కరెక్ట్ కాదు కదా. మొత్తం యేసునే తిరుగుతున్నారు ఇక్కడ, యేసునే అంటున్నారు ఇక్కడ అని తను వచ్చి నాకు పర్సనల్ ఒకసారి కాల్ చేసి చెప్పడం జరిగింది గతంలో. దానిపైన మీరు ఏమన్నారు?
ఇప్పుడు మీ తమ్ముడు మందు కొట్టాడని నీకు ఆడు కంప్లైంట్ చేశాడు. మా తమ్ముడిని అంటావా నువ్వు అని వాడి మీద ఎగిరితే బాగుంటుందా? ఎరా ఎదవ ఎందుకు తాగేవని వీడి మీద ఎగిరితే బాగుంటుంది అంటావా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, న్యాయం చెప్పు, ధర్మం చెప్పు.
ఎగ్జాంపుల్స్ బాగున్నాయి మీ దగ్గర.
ఉప కాళిదాస్ తెలుసా నీకు?
తెలుసు.
ఆయనకు పేరుంది. నేను ఆయన ఆయనకి నాకు కొండకిను గడ్డి పరకున్నంత అస్థిమస్కాంతం ఉంది. అయినప్పటికీ ఆయన గుర్తు తెచ్చుకోవాలని చెప్తున్నాను.
చెప్పండి.
ఉపమా కాళిదాసస్య అన్నారు. అంటే ఉపమానం చెప్పడంలో కాళిదాస్ తోపు అంట. మరి చిన్నప్పటి నుంచి చదువుతూ ఉంటాం. అలాంటి ఇంకో తోపు తెలుగు వారికి వరం. వారు శ్రీమద్ అజ్జాడ ఆదిభట్ల నారాయణ దాస్ గారు. వారి గురించి రవీంద్రనాథ్ ఠాకూర్ గారు చెప్పారు. ఉపమాన ఉపమేయముల్లో కాళిదాస్ అంతటి వారు ఆదిభట్ల నారాయణ దాస్ గారు. సో ఎగ్జాంపుల్ మరి అలాంటి వింటూ ఉంటాం కూడా వస్తూ ఉంటాయి. ఓకేనా? కాబట్టి తప్పు జరిగింది అని చెప్పినప్పుడు తప్పు చేసిన వాడిని ఖండించాలి కానీ నువ్వు చెప్తావా అని వీడిని ఖండించడం ఎంత తప్పు అంటారు? ఇప్పుడు జెండాని గుడ్డ ముక్క అన్నాడండి, నువ్వు మళ్ళీ ఇక్కడ గొర్రెల్ని కుక్కలు చేస్తే నేనేం పీకలేను.
ఇప్పుడు అందరికీ అంతే. చెప్పండి చెప్పండి.
నువ్వు మళ్ళీ వెంటనే గొర్రెలను కుక్కలు చేసేసి వాళ్ళు మొరగలేరంటే నేనేం చెప్పాలి? అప్పుడు నీ దగ్గర కూడా మొరగకూడదు. You come to the point. వాళ్ళు ఖండించలేరు కదా, కాబట్టి వాయుముడి. తమిళంలో వాయుముడి అంటే నీకు తెలుసు. ఇంకంతకంటే ఏం చెప్పను? ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి బాధపడుతున్నారనుకో, ఆ బాధ ఏదో అక్కడ వ్యక్తం చేయి. వాడికి వాడికి ఫోన్ చేసి ఎరా నువ్వు దేశాన్ని ఎందుకు గౌరవించాలే నువ్వు? ఇప్పుడు ప్రతి ఓడు my mic పెట్టో వీడియో పెట్టో ఇంటర్వ్యూ ఇచ్చో చెప్పక్కర్లేదు. అట్లీస్ట్ ఫోన్ చేసి ఇప్పుడు ఆయన్ని
ఆ ధైర్యం అని ఉండాలి కదా.
ఇంకా అప్పుడు నీకు ఫోన్ చేయకూడదు.
నాకే ఫోన్ చేయొద్దు ఇక.
ఇంక ఎందుకుగా మీ తమ్ముడు చేసిన తప్పుని నీకెవడో చెప్తే వాడి మీద ఎగురుతున్నావు. మీ తమ్ముడు చెప్పలేనుడు వాడి మీద ఎందుకు ఎగరాలి అసలు? అది నా point.
Okay okay Done.
Okay, any question?
ఒక నిమిషం, కట్ చేయి. మానిటర్ చేసుకుంటే బాగుంటుంది.
నాన్న అవ్వలేదు, నీకు పని ఉంటే. గురూజీ ఇక్కడికి వస్తే చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఉందా అన్నాడు వెంటనే. వెంటనే ఇంకా నువ్వు అర్థం చేసుకోవాలి.
రామాయణం మనం చేసేది ఏముండదు, ఆయన మహత్యం అదంతే. రాముడు ఎక్కడ ఉంటే అక్కడ చల్లగా ఉంటుంది.
భగవాన్ మహిమ.
ఇవాళ రామాయణంలో లాస్ట్ కాండలకు వచ్చేసా, లాస్ట్ సర్గలకు వచ్చి, సర్గ అంటే చాప్టర్స్.
చిన్న పాట పాడినా
ఆ, పాడండి.
అంజయ్య.
స్టార్ట్.
ముప్పై సంవత్సరాలు ముప్పై రెండేళ్ల క్రితం ఒక పాట ఒక్క లైనే నాకు గుర్తుండి మిగిలింది గుర్తు లేకపోతే నిజామాబాద్లో ఒక అంధుడు ఆయన, ఆయనకి తెలుసని ఎవరో చెప్తే ఫోన్ చేసి రాసుకుని స్టూడియోలో రికార్డ్ చేశాం.
ఉమ్, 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 ఉమ్.
అయితే ఆయన ఏమో లెంత్ అయిందని నాలుగు చరణాలు చేశాడు, కానీ మిగిలిన రెండు కూడా పాడేస్తాను అనుమానం లేదు, ఎందుకంటే చాలా సాలిడ్ అది. అందులో శాంపిల్ చెప్తే మీకు అర్థమైపోతుంది.
ఓకే, సరే పాడండి.
James father Jackson hi hi, Jackson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే గతమంతా మనదొక్కటే, ఇది మన దేశం ఇది మన దేశం ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్నా. వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా. ఇంకేం చెప్పాలి?
ఉమ్, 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 ఆ,
చాలదా? చాలదా? ఇది మాటలొద్దు, ఇంకా అర్థమయ్యేలా చెప్తాను. ఈ భూమి హిందువులదే, ఇది హిందుస్థాన్, సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళదే ఈ నేల అని చెప్పడానికి
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఈ హైదరాబాదు పేరు ఎవరో హైదరా అనే ఆయన మీద పెట్టారని చెప్పారు, భాగవతి పేరు మీద భాగ్యనగర్ అన్నారని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అలహాబాద్ అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పటి నుంచి వచ్చింది,
ఉమ్,
దాని పేరేమిటి? ప్రయాగరాజ్.
ఉమ్,
ఢిల్లీలో తుగ్లక్ వీధి ఎక్కడి నుంచి వచ్చింది?
ఉమ్,
శివాజీ కొడుకు శంభాజీ పుట్టిన ప్లేసులో ఔరంగాబాద్ ఎలా వచ్చింది?
ఉమ్,
ఇవన్నీ మార్చబడ్డాయి, అవునా?
ఉమ్.